Hi friends, I'm Leela Mohan పేజ్కి అయితే అందరికీ welcome అండి. ఈ రోజు అయితే డే 31. మనం ఫిట్నెస్ జర్నీ స్టార్ట్ చేసి 1 మంత్ కంప్లీట్ అయిపోయింది. సెప్టెంబర్ 5 అయితే స్టార్ట్ చేసాము. ఈ రోజు అక్టోబర్ 5. మనం సీరియస్గా స్ట్రిక్ట్గా డైట్ చేసింది అయితే కరెక్ట్గా 15 నుంచి 16 రోజులు అయితే ఉంటుంది. అంతకుముందు షుగర్ తినేసేవాళ్ళం, ఎక్కువ ఎక్కువ అన్నం తినేసేవాళ్ళం, 3 పూటలు అన్నం తినేసేవాళ్ళం, లేకపోతే ఏవేవో తినేసేవాళ్ళం అనమాట. మరి 16-17 రోజులు ఏమి తినకుండా తగ్గిపోయినా అనేసి అంటే ఒకసారి మన పేజ్లో ఉన్నటువంటి రీల్స్ అన్ని కూడా చూస్తే మీకు అర్థమైపోద్ది నేను ఏమేమి తిన్నాను, ఏంటి సంగతి అనేది, ఎక్కడ ఫుడ్లో కాంప్రమైజ్ కాలేదు. చాలా మంది అనుకుంటారు సో ఫిట్నెస్ జర్నీ అనేసి అంటే తిండి మానేసి ఏమైనా తగ్గాడేమని చెప్పేసి. ఎంత తగ్గాను ఏంటి సంగతి అనేది నేను మీకు అయితే చూపిస్తాను. మీరే గెస్ చేయండి నేను ఎంత వెయిట్ లాస్ అయ్యి ఉంటానో, ప్రీవియస్ గా ఎలా ఉండేవాడినో ఇప్పుడు ఎలా ఉండేవాడినో చూపిస్తాను. ఇప్పుడైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ రోజు 31st day ఏం జరిగిందో చెప్తానండి. ఈ రోజు అయితే సండే కదండి, వర్షిప్ డే అనమాట. ఈ రోజు వాకింగ్ కి వర్కౌట్స్ కి ఎక్కడికి వెళ్ళలేదు. మా మేడ పై నుంచి వ్యూ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ అయితే ఉంది. వర్షిప్ అయితే కంప్లీట్ అయిపోయినాక బయటకు వచ్చిన తర్వాత మా మ్యాగీ అయితే కాసేపు ఆడుకున్నాం అందరం కూడా, బాగా గెంతులు వేసుకొని తిరుక్కుని ఉంది. సో మ్యాగీ గురించి అయితే ఒక 20 సెకండ్స్ అయితే చెప్తాను. మన ఫామ్ ల్యాండ్ ఏదైతే ఉందో అది కొన్న తర్వాత ఆ ల్యాండ్ ని చదును చేసిన రోజు ఏదైతే ఉంటుందో జేసీబీతో మొత్తం లెవెల్ చేసినప్పుడు మా అన్నయ్యకి అయితే చెప్పాను, అన్న నువ్వు ఇవతల పక్క లెవెల్ చేస్తా ఉంటే నేను వైజాగ్ వెళ్ళి చిన్న పని చూసుకుని వచ్చేస్తాను అనేసి. ఆల్రెడీ ముందు రోజు ఆర్డర్ చేస్తే బెంగళూరు నుంచి తెప్పించారు వైజాగ్ కి. అక్కడ నుంచి అయితే నేను తీసుకుని వచ్చాను మ్యాగీని కార్లోన. తీసుకుని వచ్చిన తర్వాత అంటే మన ఫామ్ ల్యాండ్ చదును చేసి ఎన్ని రోజులు అయిందో మ్యాగీని నేను తెచ్చైతే అన్ని రోజులు అయింది అది. సో అంత చిన్న పిల్ల ఈ రోజు అయితే ఇలా తయారైందన్నమాట. Female dog Maggie, very loyal. Farm లో ఉంచడానికి అయితే తీసుకుని వచ్చాం, కాకపోతే బాండింగ్ ఎక్కువైపోయి ఇంటి దగ్గర ఉంచేసుకుంటున్నాం అండి. ఇదిగోండి మన బాడీ అయితే ఈ విధంగా తయారైందన్నమాట. బెల్ట్ కన్నం అయితే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, రెండో కన్నం నుంచి మూడో కన్నం షిఫ్ట్ అయ్యానని. ఇప్పుడైతే మూడో కన్నం నుంచి నాలుగో కన్నం అయితే షిఫ్ట్ అయ్యానండి బెల్ట్. ఇప్పుడు చెప్పండి నేను ఎన్ని కేజీలు బరువు తగ్గుంటాననేది మీరైతే చెప్పండి. 10వ తేదీన అయితే రివీల్ చేస్తాను నేను ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యాను అనేది. తర్వాత నేను పెట్రోల్ కొట్టించానండి. ఫ్యూయల్ సేవర్ అయితే ఈ రోజు చేస్తున్నాను బండిలోన మైలేజ్ కోసం. ఇంకా అక్కడ నుంచి జంక్షన్కి వెళ్ళి ఒక కొబ్బరి బొండం అయితే తాగి ఇంటికి కొన్ని అయితే తీసుకుని రావడం జరిగింది. ఇక టీ రీప్లేస్ చేసిన బేవరేజ్ అయితే తీసుకున్నానండి. సండే నర్సంపేట వెళ్ళాను కాబట్టి ఇంటి దగ్గర ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలో చెప్పారు, అదైతే తీసుకున్నాను. వెరీ సూన్ రివీల్ చేస్తాను మీకు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఇవే రీల్స్ కనిపిస్తా ఉన్నాయన్నమాట నాకు, ఫుడ్ రీల్స్ అని. తర్వాత వాటర్ అయితే ఈ పూట 2 లీటర్లు తాగుదామని అయితే ఫిక్స్ అయ్యాను లంచ్ లోపల. తర్వాత మధ్యాహ్నం లంచ్ అండి. లంచ్ లోనికి అయితే చికెన్ ఫ్రై చేసింది మా ఆవిడ, భలే చేస్తుంది. దేవక చికెన్ నల్లవేపుడు అనొచ్చు. ఇక చేపల పులుసు, దేవమ్మ చికెన్ చేపల పులుసు అని పేరు పెట్టొచ్చు దీనికి. బీరకాయ కర్రీ అయితే చేసిందండి. తిన్ని ఎంత ముద్దకేమో ఇవన్నీ కూరలు మిగిలిపోతున్నాయి, అన్నం ఎప్పుడో అయిపోతుంది అనమాట. అది ఈ విధంగా చికెన్ ఫ్రై, బీరకాయ, చేపల కర్రీతో లంచ్ అయితే ముగించామండి. ఇక కాసేపు ఆగి మంచి బ్యాక్టీరియా లోపల పంపించడానికి కార్డు అయితే తీసుకోవడం జరిగిందండి. కాసేపు పడుకొని లేచిన తర్వాత టీని రీప్లేస్ చేసిన బేవరేజ్ అయితే తీసుకున్నాను. మా ఆవిడైతే నైట్ టిఫిన్ కోసం అని చెప్పేసి పప్పు రుబ్బుతా ఉందన్నమాట, దెబ్బరోటి చేస్తుంది. ఇక అమెజాన్ ప్రైమ్, ఓటీటీలు దేంట్లో కూడా మనకి నచ్చినటువంటి మూవీ ఒక్కటి కూడా కనిపించట్లేదు. చార్లీ 777 హిందీలో అయితే ఉంది, అదైతే ఓపెన్ చేసాం. నైట్ డిన్నర్ లోనికి అయితే దెబ్బరొట్టి చట్నీ చేసింది.
దెబ్బరొట్టి చట్నీ తింటే హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
ఇది గైస్ ఈ విధంగా అయితే మన డే 31 అయితే ఫినిష్ అయింది. వెరీ సూన్ అయితే మీకు చెప్తాను నచ్చింది తింటూ ఏ విధంగా తగ్గాలి అనేది. పేజ్ అయితే ఫాలో అవ్వండి, వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్తో షేర్ చేయండి guys. Thank you so much.